బంగ్లాదేశ్ యువతుల అక్రమ రవాణాపై ఈడీ అధికారులు దూకుడు పెంచారు. కొద్ది రోజుల క్రితం బండ్లగూడలో నమోదైన కేసులో ఆస్తుల్ని అటాచ్ చేశారు. బ్యూటీషియన్, టైలరింగ్ ఇలా వేర్వేరు వృత్తుల పేరుతో బంగ్లాదేశ్ యువతుల్ని Hyderabad కి రప్పించిన ఈ ముఠాలు వారితో వ్యభిచారం చేయించాయి. కొద్ది రోజుల క్రితం పోలీసులు రైడ్ చేయడంతో అసలు విషయం బయటకొచ్చింది. బంగ్లాదేశ్ నుంచి మహిళల అక్రమ రవాణా జరిగినట్టుగా తేలింది. తాజాగా ఖైరతాబాద్, సనత్ నగర్, చాదర్ఘాట్లో 3 కేసులు నమోదు చేశారు. 20 మంది బంగ్లాదేశ్ యువతులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఉద్యోగాలు కల్పిస్తామని ఆశ చూపి బంగ్లాదేశ్ యువతులను భారత్లోకి ఏజెంట్లు అక్రమంగా రవాణా చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారితో బలవంతంగా వ్యభిచారం చేయించారు. వ్యభిచారం ద్వారా సంపాదించిన డబ్బుని నిందితులు పలు మార్గాల్లో బంగ్లాదేశ్కి తరలిస్తున్నట్టుగా ఎన్ఐఏ గుర్తించింది. దీంతో మనీ లాండరింగ్ కోణంలో దర్యాప్తు చేసింది. బంగ్లా యువకులు ఓలా, ఊబర్ డ్రైవర్లుగా పనిచేస్తూ అమ్మాయిలను చేరవేస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. వీరంతా ఇండియాకి వచ్చి ఆధార్ కార్డ్స్ని సంపాదించి భారత పౌరులుగా చెలామణి అవుతున్నట్టు గుర్తించారు.